హాయ్ వివర్స్, మనం వచ్చేసి A P government second language Telugu చూస్తున్నాము. ఋతువులు, మనం వచ్చేసి ఋతువుల గురించి తెలుసుకుందాము. చైత్ర వైశాఖ మాసాల్లో వసంత ఋతువు అనేటువంటిది వస్తుంది. లేత చిగుళ్ళతో చెట్లను నింపుతూ మనసు పరవశింపచేస్తుంది. మామూలుగా వచ్చేసి లేత చిగుళ్ళు మనకు వచ్చేసి ఆకులు అనేటువంటిది పెడుతూ ఉంటాయన్నమాట. ఆ యొక్క చైత్ర వైశాఖ మాసాల్లో వసంత ఋతువు అనేటువంటిది వస్తుంది. తర్వాత వచ్చేసి జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో గ్రీష్మ ఋతువు వస్తుంది. ఎర్రని సూర్యుని వేడిమితో బాగా బాగా మంటలు రేపుతుంది. బాగా ఎండలు అనేటువంటిది బాగా కాస్తాయన్నమాట మే మే నెలల్లో, జూన్ నెలల్లో. తర్వాత శ్రావణ భాద్ర పదాల్లో వర్ష ఋతువు వస్తుంది. వానజల్లులు కురిపిస్తూ చెరువులను నింపేస్తుంది. మామూలుగా వర్షం అనేటువంటి పడుతూ మనకు వచ్చేసి చెరువులు అనేటువంటిది నింపుతుంది వర్షాలు పడినప్పుడు. ఆశ్వయుజ కార్తీక మాసాల్లో శరదృతువు వస్తుంది. చల్లని వెన్నెల కాంతులను ఇస్తూ మెల్లగా చల్ చలిని తెస్తుంది. మెల్లగా వస్తుందన్నమాట చలి అనేటువంటిది. మార్గశిర పుష్యమాసాల్లో హేమంత ఋతువు వస్తుంది. మంచు బిందువులను కురిపిస్తూ మంచు బిందువులను కురిపిస్తూ మనకు వచ్చేసి గజగజమని వణికిస్తుంది. బాగా చలి అనేటువంటిది ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ యొక్క మార్గశిర పుష్యమాసాల్లో. మాఘ పాల్గొన మాసాల్లో శిశిర ఋతువు వస్తుంది. పండుటాకులను రాల్చేస్తూ వసంత ఋతువును పిలు పిలుస్తుంది. సో ఆకులు రాలేటువంటి కాలం అన్నమాట. తర్వాత వచ్చేసి ఆకులు రాలిన తర్వాత మరలా ఏమవుతుంది? వసంత ఋతువు అనేటువంటిది వస్తుంది. ఆకులు అనేటువంటిది చిగురిస్తుంది. సో ఈ విధంగా మనకు ఋతువులు అనేటువంటిది వస్తూ పోతూనే ఉంటుంది.